నాన్ వెజ్ మిల్క్ అంటే అమెరికాలో కొన్ని డైరీలలో ఆవులకు మాంసాహార వ్యర్థాలను యానిమల్ బై ప్రొడక్ట్స్ పోషకాహారంగా ఇస్తారు. ఇది గోవు శరీరంలోకి వెళ్లి దాని పాల సాంకేతిక శుద్ధతపై ప్రభావం చూపుతుందనే అనుమానాలు ఉన్నాయి. ఇందువల్ల ఆ పాలను వెజిటేరియన్ పాలు కాదని నాన్ వెజ్ మిల్క్ గా పిలుస్తున్నారు. భారత పాడి పరిశ్రమ ఇప్పటికే ప్రపంచంలోనే అతిపెద్దగా ఉంది. దేశీయ వినియోగాన్ని తాము తానే తీరుస్తున్న స్థాయికి ఎదిగింది. అంతేకాక భారత్ ప్రజలు పాల విషయంలో గట్టి అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా నాన్ వెజ్ పాలను అంగీకరించడం ప్రభుత్వానికి రాజకీయంగా సవాలుగా మారుతుంది. మొత్తానికి ట్రంప్ విధిస్తున్న ఒత్తిడిని కేంద్రం ఎంతవరకు ఎదుర్కొంటోంది? మోదీ ప్రభుత్వం పట్టు విడవక తాము నమ్మిన విలువలకే కట్టుబడి ఉంటుందా అన్నదే ఆసక్తికరమైన అంశం. ట్రేడ్ డీల్ తుది రూపం అందుకున్న తరువాతే దీనిపై స్పష్టత రానుంది. కానీ పాల విషయంలో భారతీయుల నమ్మకాలను దెబ్బతీసే ఏ నిర్ణయమైనా కేంద్రానికి రాజకీయంగా భారంగా మారే అవకాశం ఉంది.